Taste Daily. Taste the Daily.
Supreme court ప్రధాన న్యాయమూర్తి గవాయ్ మీద జరిగిన దాడి దేశంలోని షెడ్యూల్డ్ కులాలపై జరిగిన దాడిగా భావిస్తున్నామన్నారు MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. గవాయిపై దాడికి నిరసనగా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర MRPS ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. చట్టం అందరికీ సమానమైతే గవాయిపై దాడి చేసిన వారిపై ఎందుకు కేసు పెట్టట్లేదు అంటూ ప్రశ్నించారు.
అందరికీ చట్టాలు సమానంగా వర్తిస్తే మరి ఎందుకు చీఫ్ జస్టిస్, దళితుడైన చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగిన తర్వాత ఎందుకు చట్టాలు దాడి చేసిన వ్యక్తులకు వర్తించలేదు? న్యాయ వ్యవస్థ ఎందుకు దాడి చేసిన వ్యక్తి మీద ఎందుకు కోర్టు ధిక్కారణ కేసు పెట్టలేదు? దాడి చేసిన వ్యక్తి మీద ఎందుకు పోలీసులు కేసు నమోదు చేయలేదు? దాడి చేసిన వ్యక్తి మీద ఎందుకు మానవ హక్కుల కమిషన్ సుమోటో కేసు తీసుకోలేదు? అదే బీహార్ ఎన్నికల్లో రాజ్యాంగానికి విరుద్ధంగా, ఎన్నికల కమిషన్ విరుద్ధంగా ఒక కేంద్ర మంత్రి స్టేట్మెంట్ ఇస్తే ఆయన మీద పోలీసులు కేసు నమోదు చేశారు. హైకోర్టు, జార్ఖండ్ హైకోర్టులో ఒక జస్టిస్తో ఒక లాయర్ వాగ్వాదం దిగితే ఆ లాయర్ మీద కోర్టు ధిక్కరణ కేసు పెట్టారు. తెలంగాణలో ఒక రౌడీ షీటర్ రియాజ్ ఎన్కౌంటర్ అవుతే మానవ హక్కుల కమిషన్ సుమోటోగా కేసు తీసుకున్నది. అంటే మానవ హక్కుల కమిషన్కు, పోలీసులకు, న్యాయ వ్యవస్థకు స్వతహాగా కేసులు పెట్టే అధికారం ఉన్నప్పుడు మరి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడి కేసు ఎందుకు న్యాయ వ్యవస్థ పెట్టలేదు, ఎందుకు మానవ హక్కుల కమిషన్ పెట్టలేదు, ఎందుకు పోలీసులు పెట్టలేదంటే రాజ్యాంగంలో చట్టం ముందు అందరు సమానమే అని ఉన్నది, కానీ ఆ చట్టాలు అందరికీ సమానంగా వర్తించట్లేదు అనడానికి ఇది ఒక బలమైన సాక్ష్యంగా కనిపిస్తుంది. అంతేకాదు, అంటరానితనాన్ని నిషేధించింది రాజ్యాంగం. అంటరానితనం నిషేధించకముందు ధర్మాల ముసుగులో మన ధర్మం పేరుతో, ఆ ధర్మం పేరుతో, ఈ ధర్మం పేరుతో మమ్మల్ని ఊరికి దూరంగా నెట్టేసింది ఈ దేశంలో పురాతన వ్యవస్థ. మళ్ళీ ఆ వ్యవస్థను పునరుద్ధరించి మళ్ళీ మా మూతికి ముంత కట్టడానికి, మా ముడ్డికి తాటా కట్టి తిప్పడానికి, మాకు చదువు లేకుండా చేయడానికి, మాకు గౌరవం లేకుండా చేయడానికి మళ్ళీ ఆనాటి వ్యవస్థను పునరుద్ధరించే కుట్రలు జరుగుతున్నాయంటే రాజ్యాంగాన్ని బలహీనం చేసి ఆ కుట్రలను వాళ్ళు అమలు చేసుకోవాలని అనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అది జరగనివ్వమని, ఖచ్చితంగా తిప్పికొట్టి తీర్థమనే విషయం కూడా మేము స్పష్టం చేస్తూ.